కేరళలో వరదలు సృష్టించిన బీభత్సం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. క్లౌడ్ బరస్ట్ కారణంగా ఆ రాష్ట్రంలో ఆకస్మిక వరదలు సంభవించాయి. ఈ భారీ వర్షాల కారణంగా ఊర్లు మొత్తం చెరువులను తలపిస్తున్నాయి. ముఖ్యంగా వాయనాడ్ ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడి మూడు వందల యాభైకి పైగా మంది మృతి చెందారు. అంతేకాక వరదల్లో చాలా మంది గల్లంతయ్యారు. ఆ నెంబర్ ఎంతో కూడా క్లారిటీగా తెలియదు, ఎందుకంటే లెక్కలేనంత మంది గల్లంతైపోయారు. రెండు వందలు అని అధికారికంగా చెబుతున్నప్పటికీ కూడా అంతకు మించే ఉంటారన్నది అక్కడ లోతుగా వెళ్తే గానీ తెలుస్తున్న వార్త. వాయనాడ్ ప్రాంత ప్రజలు భారీగా నష్టపోయి అష్టకష్టాలు పడుతున్నారు. తిండి తిప్పలు లేక ఆకలి చావులు కనపడుతున్న పరిస్థితి అక్కడ నెలకొంది. ఈ భారీ విపత్తు వేళ సౌత్ ఇండియాలోని సినీ ఇండస్ట్రీకి చెందిన పలువురు సినీ ప్రముఖులు తమ గొప్ప మనసును చాటుకున్నారు. కేరళ ప్రభుత్వానికి భారీ విరాళాలను ప్రకటించారు. తాజాగా మెగాస్టార్ చిరంజీవి కేరళ ముఖ్యమంత్రి సహాయ నిధికి కోటి రూపాయల విరాళాన్ని ప్రకటించారు. ప్రకృతి ప్రకోపానికి కేరళలో జరిగిన విధ్వంసం తనను తీవ్రంగా కలిచివేసిందని అన్నారు. వందలాది మంది ప్రాణాలను కోల్పోవటం తీవ్ర మనోవేదనకి గురి చేసిందని పేర్కొన్నారు. కేరళ ముఖ్యమంత్రి సహాయ నిధికి రామ్ చరణ్తో కలిసి తాను కోటి రూపాయలు విరాళంగా అందజేస్తున్నానని అధికారిక ట్విట్టర్ ద్వారా ఆయన తెలియచేయటం జరిగింది. ఇక చిరంజీవి, రామ్ చరణ్ కన్నా ముందే అల్లు అర్జున్ ఇరవై ఐదు లక్షల రూపాయల విరాళాన్ని కేరళ సీఎం రిలీఫ్ ఫండ్కి ఇస్తున్నట్లు తెలియజేశారు. కేరళ ప్రజలు తనని ఎంతో అభిమానించారని అల్లు అర్జున్ చెప్పుకొచ్చారు. అల్లు అర్జున్కు తెలుగు రాష్ట్రాలతో పాటు కేరళలోనూ పెద్ద సంఖ్యలో ఫ్యాన్స్ ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. అక్కడి ప్రేక్షకులు ఆయన్ని ప్రేమగా మల్లు అర్జున్ అని పిలుస్తూ ఉంటారు. రెండు తెలుగు రాష్ట్రాల తర్వాత బన్నీకి ఎక్కువగా ఫ్యాన్స్ ఉంది కేరళలోనే అని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇక వీరితో పాటు మోహన్ లాల్ అయితే ఏకంగా మూడు కోట్ల రూపాయలు అందించటమే కాకుండా ఆయన స్వయంగా వాయనాడ్ ప్రాంతానికి వెళ్ళి అక్కడ సహాయక చర్యలో పాలు పంచుకున్నారు. నిజంగా ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఎందుకంటే మోహన్ లాల్ చాలా బిజీగా ఉండే ఆర్టిస్ట్. ఓ పక్క షూటింగ్స్తో ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని పక్కన పెట్టి సీఎం రిలీఫ్ ఫండ్కి మూడు కోట్ల రూపాయలు అత్యధికంగా ఇప్పటి వరకు విరాళం అందించింది ఆయనే. మూడు కోట్ల రూపాయలు విరాళం అందించడంతో పాటు స్వయంగా ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ సహాయక చర్యలో ఆయన పాలు పంచుకోవడంతో నిజంగా ఆయన ఆయన పట్ల అందరూ కూడా ఇప్పుడు అంటే ఆల్రెడీ ఉన్న గౌరవం ఇంకాస్త పెరిగింది అనే విధంగా అనిపిస్తోందనే చెప్పాలి. ఇక వీరితో పాటు సూర్య, జ్యోతిక దంపతులు ఇప్పటికే యాభై లక్షల రూపాయల విరాళాన్ని ప్రకటించారు. మమ్ముట్టి తన కొడుకు దుల్కర్ సాల్మన్తో కలిసి నలభై లక్షల రూపాయలు, ఇక కమల్ హాసన్ ఇరవై ఐదు లక్షల రూపాయలు, ఫాహద్ ఫజీల్ దంపతులు ఇరవై ఐదు లక్షల రూపాయలు, తమిళ నటుడు విక్రమ్ ఇరవై లక్షల రూపాయలు, రష్మిక పది లక్షల రూపాయల విరాళాన్ని అందించారు. ఇది చూసిన నెటిజన్లు అయితే ఈ స్టార్స్ పై ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు.
మీరు రియల్ హీరోలే కాదు, రియల్ హీరోలు, హ్యాట్స్ ఆఫ్ టు you అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ముఖ్యంగా రష్మిక చేసిన సాయానికి పెద్ద ఎత్తున ప్రశంసలు వస్తున్నాయి. ఒక హీరోయిన్ అయ్యుండి అందరికంటే ముందుగా పది లక్షల రూపాయల విరాళాన్ని ప్రకటించడంపై సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. నయనతార విఘ్నేష్ శివన్ దంపతులు ఇరవై లక్షల రూపాయలు, టొవినో థామస్ ఇరవై లక్షల రూపాయల విరాళాన్ని అందించారు. టొవినో థామస్ ఈ మధ్యనే రెండు వేల పద్దెనిమిది పేరిట ఓ సినిమాని చేసిన సంగతి తెలిసిందే. టూ థౌజండ్ ఎయిటీన్లో కేరళలో వచ్చినటువంటి వరదల నేపథ్యంలో ఈ సినిమాని చిత్రీకరించారు. ఇక ఈ సినిమాకి, అందులో టొవినో థామస్ నటనకి మంచి ఆదరణ లభించింది. మరి మీరేమంటారు? నటీనటులు అందిస్తున్నటువంటి ఈ విరాళాల పట్ల మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ చేయండి.